Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Atmakur మండలం జూరాల గ్రామం కొత్తపల్లి గ్రామం మధ్యలో కృష్ణా నదిపై బ్రిడ్జి నిర్మాణం కోసం ఉవ్వెత్తున ఎగసిపడుతున్న ఉద్యమం జూరాల గ్రామం దగ్గరే బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని ఆత్మకూరు అభివృద్ధికి కృషి చేయాలంటూ గద్వాల గడ్డపై గర్జించిన సింహం Atmakur market committee chairman Rahamatullah. Guntipalli, Rekulapalli, Chanigonipalli మరియు కొత్తపల్లి గ్రామ ప్రజలతో కలిసి జోగులాంబ గద్వాల జిల్లా కలెక్టరేట్ ఎదుట పెద్ద ఎత్తున ధర్నా చేపట్టిన Atmakur market committee chairman Rahamatullah.
Priyadarshini Jurala project పరిధిలోని జూరాల గ్రామం వద్ద పుష్కరఘాట్ నుంచి ధరూరు మండలంలోని కొత్తపల్లి గ్రామం మీదుగా బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలంటూ జోగులాంబ గద్వాల జిల్లా కలెక్టరేట్ ఎదుట పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర మంత్రి ఉత్తమ్కుమార్ రెడ్డి అలాగే డాక్టర్ మంత్రి వాకిటి శ్రీహరి ఎంతో ప్రయాసపడి జూరాల గ్రామం నుండి కొత్తపల్లి మీదుగా హైలెవెల్ బ్రిడ్జిని మంజూరు చేయించారని, ఇందుకుగాను రూపాయలు నూట ఇరవై మూడు కోట్ల నిధులను కూడా మంజూరు చేశారని అన్నారు. పూర్వం రాజుల కాలంలో గద్వాల మరియు ఆత్మకూరు సంస్థానాలను అతి తక్కువ వ్యవధిలో కేవలం పది కిలోమీటర్ల వ్యవధిలోనే ఆత్మకూరు మండలంలోని జూరాల గ్రామం వద్ద అలాగే కొత్తపల్లి మీదుగా రాకపోకలు కొనసాగేవని గుర్తు చేశారు. ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న బ్రిడ్జి నిర్మాణం ప్రారంభమవుతున్న వేళ కావాలని కొంతమంది కుట్రపూరితంగా వ్యవహరిస్తూ లేనిపోని అపోహలను సృష్టిస్తున్నారని ఆయన మండిపడ్డారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలోనే ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం చేపట్టేందుకు ఆనాటి ముఖ్యమంత్రి భూమి పూజ కూడా చేశారని, అనివార్య కారణాల వల్ల పనులు జరగలేదని గుర్తుచేశారు. ఎంతో ఘన చరిత్ర ఉన్న ఆత్మకూరు సంస్థానం ఒకప్పుడు వెలిగిపోయిందని, ఇప్పుడు అభివృద్ధికి నోచుకోక ప్రస్తుతం ఒక కుగ్రామంగా మిగిలిపోయిందని రహమతుల్లా ఆవేదన వ్యక్తం చేశారు. ఈ బ్రిడ్జి నిర్మాణం చేపడితే ఆత్మకూరుకు మరియు కొత్తపల్లికి పూర్వ వైభవం రావడంతో పాటు ప్రజలకు గద్వాల మంత్రాలయం, గద్వాల, హైదరాబాద్ తదితర ప్రాంతాలకు వెళ్లి వచ్చేందుకు ఎంతో సమయం ఆదా అవడంతో పాటు వ్యాపారపరంగా చాలా అభివృద్ధి జరిగే అవకాశముందని అన్నారు. మంత్రి వాకిటి శ్రీహరి నేతృత్వంలో ఆత్మకూరు పట్టణం ఇప్పుడిప్పుడే అభివృద్ధి వైపు అడుగులు వేస్తూ కృష్ణానదిపై బ్రిడ్జి నిర్మాణం చేపట్టేందుకు కృషి చేస్తుంటే అడ్డుపడడం సమంజసం కాదని ఆయన అన్నారు. బ్రిడ్జి నిర్మాణం కోసం దేనికైనా సిద్ధమంటూ ప్లకార్డులను ప్రదర్శిస్తూ కలెక్టరేట్ ముందర పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అఖిలపక్షం పార్టీల నాయకులు Atmakur market committee chairman M D Rahamatullah మరియు బీజేపీ మాజీ పట్టణ అధ్యక్షులు తమ్మలి విజయ్, టీఆర్ఎస్ సీనియర్ నాయకులు హాసిం, గద్వాల కొత్తపల్లి మాజీ sarpanch Ashok, single window chairman మాజీ మహేశ్వర్ రెడ్డి, రేకులపల్లి హనుమంత్ రెడ్డి, గుంటుపల్లి మాజీ సర్పంచ్ మన్నెం స్వామి, చనిగొనిపల్లి సురేష్, యువ నాయకుడు రవి.
సుంకన్న శ్రీరామ్ రెడ్డి, తెలుగు అంజి, పరసద్ మనోహర్, శంకర్రాజు, ముదిరాజు రాము, పరుష విజయ్, మహేష్ శివ మరియు గుంటిపల్లి, రేకులపల్లి, చనిగునిపల్లి, కొత్తపల్లి గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఒక
ఏర్పాటు చేయాలని గౌరవ ఎమ్మెల్యే స్థానిక బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారు మరియు స్థానిక ఎమ్మెల్యే మంత్రివర్యులు గౌరవ వాకిటి శ్రీహరి గారు, గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణారెడ్డి గారు అందరూ కలిసి ఒక జీవో తేవడం జరిగింది. నాలుగు వందల ఎనిమిది జీవో ప్రకారం నూట ఇరవై మూడు కోట్ల రూపాయలతో కొత్తపల్లికి గద్వాల్కి బ్రిడ్జి శాంక్షన్ కావడం జరిగింది. కొంతమంది పని కట్టుకొని ఆ బ్రిడ్జిని ఆపడానికి ప్రయత్నిస్తున్నారు. అవన్నీ విఫలమవుతాయి. దయచేసి దయచేసి చేతులు జోడించి చెప్తున్నాము, మేము అభివృద్ధి చేసుకోవాలనుకున్నాము. మాకు ఇక్కడ నుండి హైదరాబాద్ కానీ అక్కడ నుండి కర్నూలు కానీ పోవడానికి దాదాపు ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్లు దగ్గర అవుతుంది. కాబట్టి వేసుకుంటే మీరు కూడా ఇంకో కొత్త బ్రిడ్జ్ వేసుకోండి, మీకు వద్దనం. కానీ ఈ బ్రిడ్జికి అడ్డుపడడం మంచి పద్ధతి కాదు. మీరు సహకరించాలి. అందరం ఒక నియోజకవర్గ ప్రజలమే కాబట్టి మీరు సహకరించి మాకు మద్దతు తెలిపి శాంక్షన్ అయిన బ్రిడ్జిని మీరు ఆపాలని ధర్నాలు చేయడం అది మంచి పద్ధతి కాదు. కాబట్టి మీకు చేతులు జోడించి చెప్తున్నాం. మా ప్రా మా మా దగ్గర ఎప్పుడో జూరాల ప్రాజెక్టే మా దగ్గర పడాలి, కొత్తపల్లి గ్రామం దగ్గరనే ప్రాజెక్టు పడాలి. కానీ ఆనాడు ఆంధ్ర వాళ్ళు చేసిన పాపానికి ఇప్పుడు తీసుకుపోయి కింద జూరాల బ్రిడ్జి కట్టడం జరిగింది. కాబట్టి ఈ బ్రిడ్జికి శాంక్షన్ చేసిన ఈ స్థానిక ఎమ్మెల్యే గారు, మంత్రి అయిన వాకిటి శ్రీహరి గారికి మేమందరం కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మీరు మా గ్రామం వైపు అభివృద్ధి చేయడానికి బ్రిడ్జి నిర్మించినందుకు మీకు మా పట్టణ ప్రజలందరి నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you sir.
మాట్లాడండి రెడ్డి సార్.